అన్న ఒక రాజు ఉండేవాడు. కొంతకాలం వరకు అతనికి సంతాన భాగ్యం కలగలేదు. ఎన్నో గుళ్ళు, ఎన్నో యాత్రలు, ఎంతమంది దగ్గరికో ఎంతమందో విద్వాంసుల దగ్గరికి వెళ్ళి స్వామి వ్యాచించుకుంటూ ఉండేవాడు. కానీ ఫలితం శూన్యమైపోయింది. ఒకరోజు ఈ విధాయకంగా ఉంటే ఒక సాధువులాగా ఒక అతను దగ్గరికి వెళ్ళాడు. అతను చెప్పాడు, స్వామి గురించి కొంతకాలం తపస్సు చెయ్యి, నీ తపస్సుకి మెచ్చి స్వామి అనుగ్రహం ఇస్తారు. ఈ ఆకులు అలములు పట్టుకు తిరిగితే ప్రయోజనం తక్కువ అని ఆ సాధువు చెప్పాడు. దాంతో ఆ విజయసేయ మహారాజు కొంతకాలం వరకు ఒక చెట్టు కింద ఉండి కొన్ని కోట్ల సంవత్సరాలు తపస్సు మొదలుపెట్టాడు. ఆ తపస్సు చేయగా స్వామి ప్రత్యక్షమయ్యాడు. స్వామి, నీ అనుగ్రహం ఎప్పటికీ కలుగుతుంది, నాకు పుత్ర సౌఖ్యాన్ని ప్రసాదించు అని చెప్పి వ్యాచించాడు. పూర్వజన్మ కర్మ ఫలితం వల్ల ఇప్పటి వరకు నీ కర్మ ఈడేరలేదు. కొంతకాలం వరకు తపస్సు పూర్తయితే నీ కర్మ వీరేడుతుంది అంటూ అదృశ్యమయ్యాడు. స్వామి, ఇంతేనా నా భాగ్యం అనుకుని మళ్ళీ తపస్సులోకి మునిగిపోయాడు. కొంతకాలం తపస్సు అదే విధాయకంగా ఏర్పాటాలు చేసుకుంటూ ఉన్నాడు. ఆ చెట్టు కింద ఒక చింపిరి జుట్టుతోటి చిన్న రూపంతో ఒక ఖడ్గం ఒకటి తీసుకొని ఒక బాలుడు ప్రత్యక్షమయ్యాడు. ఎవరవయ్యా నువ్వు, ఇంత అడవిలో ఏ విధాయకంగా వచ్చావు, ఎట్లా వచ్చావు అని అడగడం మొదలుపెట్టాడు రాజు. అంతటితోటి నేనెవరినో నీకు తెలియదులే, నేనేదో పనుండి వచ్చాను అన్నాడు. కాదు, ఇంతటి నట్టనడ అడవిలో నీవు వచ్చావు అంటే ఎవరో నువ్వు. స్వామి, నన్ను అనుగ్రహించి నాకు ఏదైనా సరే ప్రసాదించే ఏ మార్గం ప్రసాదించు స్వామి, అనుగ్రహం ప్రసాదించు అని అడిగాడు. అప్పుడు వెంటనే స్వామి నిజస్వరూపం కనబడింది. కలియుగం పుడుతుంది, ఆ కలియుగంలో నీవు మళ్ళీ జన్మంటూ ఏర్పరచుకుంటావు. అప్పుడు నీకు ఇద్దరు సంతానం కలుగుతారు. పూర్వజన్మ కర్మ ఫలితం వల్ల సంతాన యోగం ఈ జన్మకంటూ లేదు అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఇక స్వామి నాకింతేనా అనుకుని అతను కొంతకాలం తర్వాత కన్ను మూశాడు. అతను కన్ను మూసిన మరుక్షణము రెండో జన్మ అలంకరణ అయినది. అప్పట్లో తన భార్యకి స్వామి మళ్ళీ కలలో కనపడి, పూర్వజన్మలో నీకు వరం ఇచ్చాను, ఆ వరప్రసాదమే ఇప్పుడు కార్తికేయ కుమార అంటూ ఇద్దరు నీ గర్భం యందు జన్మించుతారు అని కలలో కనపడి స్వామికి చెప్పాడు. అప్పుడు ఆ రాజుగారు క్రిత జన్మ పుణ్యం అనుకుని నమస్కారం చేసుకుని స్వామి కొంతకాలం అయినాక ఇద్దరు పుత్రులు జన్మించారు. ఇద్దరు పుత్రుల పేరు కార్తికేయ కుమార అని పెట్టుకున్నాడు. వాళ్ళ జీవనం అట్లా సాగుతుంది. కొంతకాలం తర్వాత మళ్ళీ స్వామి కలలో కనబడ్డాడు. నీ పిల్లలు కార్తికేయుడికి నీవు అనుగ్రహం ఇస్తున్నాను, నేను అనుగ్రహం ఇస్తున్నాను. కార్తికేయుడు రానున్న కలియుగంలో మానవుడు కర్మబంధాలకు చిక్కుకొని అనేక రకాలుగా అనేక సమస్యలతోటి అనేక బాధతోటి ఉంటూ ఉంటాడు. కార్తికేయ రూపంలో నేను అతని దగ్గర చేరుకొని మానవుల కర్మబంధం తొలగిస్తూ ఉంటాను అని చెప్పి అదృశ్యమయ్యాడు. వెంటనే కార్తికేయుడిని పిలిచి 22 వయసు వచ్చింది. కార్తికేయ స్వామి విధాయకంగా అన్నాడు. ఏం చేస్తావు స్వామిని నానా అని చెప్పి కొడుకుని మందలించాడు. అదేమిటి నా దగ్గరకు రావటం ఏంటి, నాకే ఎట్లా ఏం తెలుసు అని చెప్పి అతను కొంతకాలం వరకు స్వామివారిని మళ్ళీ వ్యాచించటం మొదలుపెట్టాడు. స్వామి, నిర్భాగ్యుడిని, నిస్సహాయుణ్ణి, ఏమీ తెలియని వాడిని, ధర్మాధర్మ విచక్షణే తెలియదు. ఈ కలియుగంలో మానవుడు కర్మలు ఎన్నున్నాయో నాకంటూ ఏం తెలుసు? నేను నా యందు వచ్చి నీవు ఏం చేయగలుగుతావు? ఏమీ తెలియని వాడిని స్వామి, నీ అనుగ్రహం నాకు ప్రసాదించు, నాకింతటి వద్దు అని చెప్పి యాచించాడు. కార్తికేయ, క్రిత జన్మలో నీవు చేసిన పుణ్యము నీ ఎన్ని పోసై ఉన్నది కాబట్టి నీ దగ్గరకు నేను నడుస్తున్నాను. మానవుల కర్మబంధాల నుంచి విమోచనం ప్రసాదించుతాను. నీవు ఏమీ చేయక్కర్లేదు. నీవు కూర్చున్న కాడే కూర్చొని ఉండు. నేను వచ్చి ఏ ఏ పరిష్కారాలు ఎట్లా చేయాలో అవి చేస్తూ ఉంటాను. కార్తికేయుడు చెప్పిన మాట నిశ్చలంగా నెరవేరుతుంది అన్న పేరుతోటి నువ్వు నిలబడగలుగుతావు. నీ ధర్మము, నీ దానము, నీ కర్మ ఫలితాలన్నీ పోగొడుతుంది. నీవు నిలబడి ఉండడమే నీ వంతు. తతిమా కార్యాలు చేయడం నా వంతు. నరులు వస్తారు ఏ దూరభారం నుంచో కూడా, ఆ నరులకు పరిష్కార మార్గం చూయించుతాను నేను అంటూ అదృశ్యమయ్యాడు. స్వామి, నీ దయ, నీ కరుణ, నీ కటాక్షం ఉంటే ప్రపంచంలో సాధించందంటూ ఏమీ లేదు కదా, అన్నీ నీవేననుకున్నాను. ఏం చేసినా నీదే భారం స్వామి అంటూ నమస్కారం పెట్టడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి విజయకీలాద్రి అన్న కొండ ఒకటి ఉన్నది. దాని మీద కొంతకాలం తపస్సు చేయటం మొదలుపెట్టాడు కార్తికేయుడు. అప్పుడే కార్తికేయుడు, ఈ ప్రదేశము నేను నిర్ణయించిందే కాబట్టి ఇక్కడే చిన్న ఆలయం ఒకటి పూర్తి చేసుకుని నీ పూజలు నువ్వు చేసుకుంటూ ఉండు కార్తికేయ అని చెప్పి అదృశ్యమయ్యాడు. ఆ కార్తికేయుడు చిన్న విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసుకొని స్వామి ధ్యానంలోనే కొంతకాలం వరకు సాగించుతూ ఉన్నాడు. ఎప్పుడైతే స్వామి ధ్యానంలో ఉన్నాడో నరులు ఏ సమస్యలో ఏ బాధలో ఉన్నా ఫలానా విజయకీలాద్రిపై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తపస్సు ధ్యానం చేస్తారంట. ఆయన ఒక మాట మాట్లాడతారంట. ఆ మాటే శ్రీరామరక్ష అంట మానవుడికి. అందుకని వెళ్తున్నాం అని చెప్పి ఆ నోట ఆ నోట ఆ నోట పడి విజయకీలాద్రిపై నడవడం మొదలుపెట్టారు. ఆ మెట్లు ఎక్కి ఆ పర్వతాన్ని ఎక్కి నమస్కారం చేసుకొని స్వామిని దర్శించుకుని ఒక్క మాట వాళ్ళు అడిగితే స్వామి ఆ ప్రశ్నకి సమాధానం చెప్పగలుగుతున్నాడు. చెప్పిన వెంటనే వాళ్ళెంతో సంతోషపడి తిరిగి ఇండ్లకు వెళుతున్నారు. కొంతకాలానికి అది ఏ విధాయకంగా అయితే స్వామి చెప్పాడో అదే విధాయకంగా పరిష్కారం కనబడుతుంది. సంతోషంతో గంతులు వేస్తూ ఉన్నారు. ఆ నోట ఆ నోట పడి విజయకీలాద్రి బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు అని నరులు తెలుసుకుని ఏర్పాటాలు చేసుకుంటూ నడుస్తూ ఉన్నాడు. కావడి ఉత్సవాలు జరుగుతాయి. తర్వాత కంద షష్ఠి జరుగుతుంది, కళ్యాణ షష్ఠి జరుగుతుంది. ప్రతి షష్ఠికి కూడా స్వామికి ప్రత్యేకించి పూజలు జరుగుతాయి. హోమాలు, యజ్ఞాలు, జపాలు, స్వామివారికి ఎప్పుడు నిత్యం కూడా అభిషేకాలు. సహస్రనామ రుద్రాభిషేకం తర్వాత ప్రతి మంగళవారం కూడా 2 గంటల సేపు స్వామివారికి నిత్యం కూడా అభిషేకం జరుగుతూ ఉంటుంది. కావున భక్తులు కనుక్కొని చక్కగా స్వామివారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకొని మీ అభిష్టం నెరవేర్చాలి స్వామి అని చెప్పి తిరిగి వెళుతూ ఉంటే స్వామివారు ఎంతో దివ్యశక్తితోటి స్వామి అని పిలవగానే పలికే స్వామి బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి.